Welcome back to our channel. నేను మీ వేదాని. నేను ఈరోజు చూపించబోయేది హెల్తీగా వెయిట్ లాస్ ఏ విధంగా తగ్గచ్చు చూపిస్తాను. నేను ఇలాగా రెడ్ రైస్తో ఇడ్లీ చేసుకుంటున్నాను, అలాగే బీన్స్ కర్రీ చేసుకుంటున్నానండి. దీని కాంబినేషను ఇది టూ డేస్ తీసుకోవాలి. మీరు చేయాలి అంటే మాత్రము మీకు నచ్చాలి, ముఖ్యంగా డాక్టర్లని సంప్రదించి చేయండి, అది గుర్తుపెట్టుకోనండి ఫ్రెండ్స్. మరి ఎక్కువ రోజులు చేయకూడదు, ఏ ఏ డైట్ అయినా టూ డేసే చేయాలి ఇలాగండి. తర్వాత మధ్యాహ్నము కప్పు బౌలు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. నేను ఇడ్లీ బ్యాటర్ ఇలా ప్రిపేర్ చేశానని, మనము as it is idli batter ఎట్లా చేసుకుంటాము, ఏమంటే ఇక్కడ రెడ్ రైస్ వాడుతున్నాము రవ్వ బదులు, అంతే. ఇలాగ నేను కర్రీ అయితే ఒక స్పూన్ అంతా గ్రౌండ్నట్ ఆయిల్ వేసి బీన్స్ ఉల్లిపాయలు వేయించుకొని, బీన్స్ అలాగే బీరకాయలు టమాటా ముక్కలు వేసుకొని ఇలాగా ఉప్పు వేసి తగినంత బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇడ్లీలు ఇలా మూడు వేసుకుంటున్నానండి, ఎక్కువ వేసుకోకూడదు, మీడియం సైజ్ ఇడ్లీలే తినాలి, ఎక్కువ వెయిట్ ఉండేటివి ఎక్కువ పెద్దవి తినకూడదు. ఇలాగ నేను చూపిస్తున్న విధంగా రెడీ చేసుకోవాలండి ఈ ప్లేట్ని. ఇలాగ టూ డేసే చేయాలి ఈ వెయిట్, ఈ డైట్ ఎక్కువ ఎక్కువ డేస్ చేయకూడదండి. ఇలాగ ఇది పొద్దున్న తిన మార్నింగ్ నైన్కి తీసుకోవాలి. ఇది మధ్యాహ్నము ట్వెల్వ్కి కొబ్బరి ముక్కలు హాఫ్ బౌల్ అంతా తీసుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మీరు ట్రై చేస్తా, మీకు నచ్చితే ట్రై చేయండి. మీరు ఏది చేయాలన్నా మీ డాక్టర్లను అడిగే చేయండి ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకొని నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.